ఓం శాంతి. ఈరోజు మురళీ మంథన పాయింట్స్లో మొదటి ప్రశ్న, పిల్లలు ఎందువలన ఆశీర్వాదాలను అడగరు? జవాబు, తమను మరలా ధనవంతులుగా, ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా చేసేందుకు మరియు పవిత్రత సుఖశాంతుల వారసత్వాన్ని ఇచ్చేందుకు తండ్రి వచ్చారని పిల్లలకు తెలుసు. పిల్లలకు వారసత్వం లభిస్తుంది. ఏం చదువుతున్నారో, చదివించేవారు ఎవరో, ఏ పదవి లభిస్తుందో కూడా పిల్లలకు తెలుసు. కావున పిల్లలు ఆశీర్వాదాలను అడగరు అని బాబా చెప్తున్నారు. రెండవ ప్రశ్న, పిల్లలకు మాత్రమే తెలిసే విషయం ఏమిటి? జవాబు, ఇప్పుడు రాజధాని స్థాపన అవుతుంది. ఇప్పుడు బ్రాహ్మణులుగా అయ్యాము, మరలా దేవతలుగా అవ్వాలి. మేము నీచవర్ణం వారిగా ఉన్నామని ప్రపంచంలో వారు ఎవరికి తెలియదు. ఇప్పుడు సత్యఖండం స్థాపన చేస్తున్నారు. సత్యఖండంలో అసత్యం, పాపం మొదలైనవి ఏవి ఉండవు. ఇవి సత్యమైన విషయాలని పిల్లలకు మాత్రమే తెలుసు. మూడవ ప్రశ్న, ఈ కలియుగ సమయము ఇప్పుడు ఎలా ఉంది? జవాబు, ఈ కలియుగంలోనే అజామిల్ లాంటి పాపాత్ములు ఉంటారు. ఈ సమయంలో పూర్తి రౌరవ నరకం ఉంది. రోజులు గడిచిన కొలది రౌరవ నరకంగా కనిపిస్తూ ఉంటుంది. ఇది పూర్తిగా తమో ప్రధానంగా తయారవుతూ ఉందని అర్థమయ్యే విధంగా మనుషులు కర్మలు చేస్తూ ఉంటారు. ఇందులోనూ కూడా కామ మహాశత్రువు. కొంతమంది చాలా కష్టంతో పవిత్రంగా శుద్ధంగా ఉండగలరని బాబా చెప్తున్నారు. నాలుగవ ప్రశ్న, తండ్రి తమ పాత్రను గురించి ఏమని తెలియజేస్తున్నారు? జవాబు, పూర్తిగా తమో ప్రధానంగా అయినప్పుడు నేను వస్తానని, నాకు కూడా డ్రామాలో పాత్ర ఉందని, నేను కూడా డ్రామా యొక్క బంధనలో బంధింపబడి ఉన్నానని తండ్రి అంటున్నారు.
చక్రం పూర్తి అవుతూనే నాటకం సమాప్తి అయిపోతుంది. ఇప్పుడు తండ్రిని స్మృతి చేస్తే సతోప్రధానంగా అయి సతోప్రధాన ప్రపంచానికి అధిపతులుగా అవుతారు అని బాబా అంటున్నారు. ప్రతి ఐదు వేల సంవత్సరాలకు నేను రావాల్సి ఉంటుంది. పిల్లలకి ఇది కొత్త విషయమేమీ కాదు అంటున్నారు. పిల్లలకు సులభమైన స్మృతి యాత్రను తెలియజేస్తాను అని బాబా అంటున్నారు. ఐదవ ప్రశ్న, ఈ సమయానికి వర్తించే మాట ఏది? జవాబు అంతిమతి సోగతి. ఈ మాట ఈ సమయానికే వర్తిస్తుంది. ఇది చివరి సమయం. ఇప్పుడు తండ్రిని స్మృతి చేస్తే సత్వప్రధానంగా అవుతారు అని బాబా యుక్తిని తెలియచేస్తున్నారు. అంతిమంలో ఎటువంటి స్మృతి ఉంటుందో అటువంటి గతి లభిస్తుందని బాబా చెప్తున్నారు. ఆరవ ప్రశ్న, పెద్ద యుద్ధం అని దేనిని అంటారు? జవాబు, వాస్తవానికి మాయా రావణుడిపై విజయం పొందడమే పెద్ద యుద్ధం. తండ్రిని క్షణక్షణం స్మృతి చేస్తారు. వెంటనే స్మృతి తెగిపోవడం పిల్లలు గమనిస్తూ ఉంటారు. దీపాన్ని మాయ ఆర్పేస్తుంది. బాగా నడుస్తూ ఉంటారు, మాయ వచ్చి దీపాన్ని ఆర్పేస్తుంది. బాబా మాకు మాయా తుఫాన్లు చాలా వస్తున్నాయి అని పిల్లలు కూడా అంటూ ఉంటారు. అనేక రకాల తుఫాన్లు పిల్లల వద్దకు వస్తాయి. పిల్లలకు వీటి గురించి తెలుసు, వర్ణన కూడా చేస్తారు. గజమును ముసలి తినేసిన విధంగా పిల్లలు మాయలో చిక్కుకుంటారని బాబా చెప్తున్నారు. ఏడవ ప్రశ్న, ఆత్మ, పరమాత్మ మరియు డ్రామా ఈ మూడు అనాది, అద్భుతమైనవి మరియు అవినాశి ఎందుకు? జవాబు, ఈ డ్రామాలో అందరికీ పాత్ర వేరువేరుగా నిశ్చితమై ఉంది. ఈ చక్రంలో ఎన్ని శరీరాలు ధరిస్తారో, ఎన్ని కర్మలు ఆచరిస్తారో అవి అన్నీ మళ్ళీ రిపీట్ అవుతాయి. ఇంత చిన్న ఆత్మలో ఎనభై నాలుగు జన్మల అవినాశి పాత్ర నిండి ఉంది. ఇది అన్నిటికన్నా అద్భుతమైన విషయం. ఆత్మ కూడా అవినాశి, డ్రామా కూడా అవినాశి. ఇది తయారైన డ్రామా ఎప్పుడు మొదలైందో తెలియదు. డ్రామా గాని ఆత్మ గాని మార్చబడవు. తండ్రి ఎంత అద్భుతమైన వారు, వారి జ్ఞానం కూడా అంత అద్భుతమైనది. తండ్రి, ఆత్మ మరియు డ్రామా కల్పకల్పము రిపీట్ అవుతాయి. అందుకే అనాది, అవినాశి మరియు అద్భుతం అని బాబా అర్థం చేయిస్తున్నారు.
ఎనిమిదవ ప్రశ్న, పురుషార్థం ద్వారా ఏ ప్రాప్తి ఉంటుంది? జవాబు, మేము అనేకసార్లు రాజ్యం తీసుకున్నామని తెలుసు. ఇది నిన్నటి మాట. నిన్నటి రోజు దేవతలుగా ఉండేవారం, ఈరోజు పతితులుగా అయ్యామని తెలుసు. మళ్ళీ యోగ బలంతో విశ్వ చక్రవర్తి పదవిని తీసుకుంటామని పురుషార్థం చేసేవారు భావిస్తారు. ఉన్నత పదవిని పొందుతారు. ఉన్నత పదవి కానీ తక్కువ పదవి కానీ పురుషార్థం ద్వారానే జరుగుతుంది అని బాబా చెప్తున్నారు. మరో ప్రశ్న, కింద పడిపోయిన వారికి తండ్రి ఎటువంటి ధైర్యాన్ని ఇస్తున్నారు? జవాబు, తండ్రి అంటున్నారు, నెంబర్ వారీగా చదువుతూ ఉంటారు. ఒక సబ్జెక్ట్లో హెచ్చు తగ్గులు జరుగుతూ ఉంటాయి. మంచి పురుషార్థం చేసి ఉన్నతమైన పదవిని పొందాలి. మళ్ళీ లేచి పురుషార్థం చేయాలి. కింద పడ్డారు, మళ్ళీ పైకి లేవండి అని తండ్రి ధైర్యాన్ని ఇస్తున్నారు. చివరి ప్రశ్న, ఎవరు ఉదాహరణ స్వరూపులుగా అవుతారు? జవాబు, త్రికాలదర్శి స్థితిలో ఉండి కర్మలు చేస్తూ ఉంటే సదా శ్రేష్ఠ కర్మలే జరుగుతాయి. సాక్షి దృష్టిగా అయ్యి కర్మలు చేస్తే కర్మ బంధనంలోకి రాకుండా కర్మ సంబంధంలోకి వచ్చి అతీతంగా మరియు ప్రియంగా అయ్యి ఉదాహరణ స్వరూపులుగా అవుతారని బాబా వరదానాన్ని ఇస్తున్నారు. అచ్చా, ఓం శాంతి.